చవి చూడండి. ఫాతిమామాత మహోత్సవ వేడుకలు. ఫాతిమామాత మహోత్సవ వేడుకలు పెదవడ్లపూడి విచారణ, గుంటూరు మేత్రాసనం. తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అనగా సోమ, మంగళ, బుధవారాలలో జరుగు పండుగ కార్యక్రమములు. తేదీ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం పదకొండు గంటలకు దివ్య సత్ప్రసాద ఆరాధన, స్వస్థతా ప్రార్థనలు. మధ్యాహ్నం మూడు గంటలకు కరుణ జపమాల, సాయంత్రం ఆరు గంటలకు పరిశుద్ధ జపమాల, దివ్య బలిపూజ, వాక్య పరిచర్య మహాఘన చిన్నాబత్తిని భాగ్యయ్య గారు, గుంటూరు మేత్రాణులు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రేమ విందు కలదు. నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం పదకొండు గంటలకు దివ్య సత్ప్రసాద ఆరాధన, స్వస్థతా ప్రార్థనలు. మధ్యాహ్నం మూడు గంటలకు కరుణ జపమాల, కొవ్వొత్తులు, కానుకల సమర్పణ, పశువులు మరియు వాహనములను దీవించుట. సాయంత్రం ఆరు గంటలకు పరిశుద్ధ జపమాల, దివ్య బలిపూజ, వాక్య పరిచర్య మహాఘన గోవిందు జోజీ గారు, విశ్రాంత పీఠాధిపతులు, నల్గొండ. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బాణాసంచా మేళతాళాలతో గ్రామ పురవీధులలో తేరు ప్రదక్షిణ. నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పదకొండు గంటలకు దివ్య సత్ప్రసాద ఆరాధన, స్వస్థతా ప్రార్థనలు. సాయంత్రం ఆరు గంటలకు మహోత్సవ సమిష్టి దివ్య పూజా బలిని రెవరెండ్ ఫాదర్ లాము జయరాజు గారు, విజయవాడ మేత్రాసనం మరియు పలువురు గురువులతో కలిసి సమర్పించెదరు. రాత్రి తొమ్మిది గంటలకు బాణాసంచా ప్రదర్శన.
రాత్రి పది గంటలకు విజయవాడ కళాదర్శిని బృందం వారిచే బైబిల్ ఉపమాన సారాంశములతో ప్రత్యేక ఆధ్యాత్మిక నృత్య ప్రదర్శన కలదు. ఫాతిమామాత గౌరవార్థం నిర్వహించబడే ఈ మూడు రోజుల ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని తల్లి దీవెనలు పొందుకోవలసినదిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. పండుగ సందర్భంగా పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొనుటకు వచ్చిన యాత్రికులకు భోజన మరియు వసతి సౌకర్యం కలదు. ప్రేమతో ఆహ్వానించువారు మహాఘన చిన్నాబత్తిని భాగ్యయ్య గారు, గుంటూరు మేత్రాణులు. రెవరెండ్ ఫాదర్ నల్లపాటి సౌరి గారు, రెక్టర్ మరియు విచారణ గురువులు. రెవరెండ్ ఫాదర్ పిల్లి ఆంతోనీ గారు, రెక్టర్, సెయింట్ మైకేల్స్ బోర్డింగ్. ఇంకా సెయింట్ తెరిసా కాన్వెంట్ సిస్టర్స్ సంఘ పెద్దలు, కమిటీ సభ్యులు, మరియదళ సభ్యులు, యువతీ యువకులు మరియు కథోలిక సంఘం. గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో అనగా సోమ, మంగళ, బుధవారాలలో ఫాతిమామాత మహోత్సవ వేడుకలు. ఫాతిమామాత మహోత్సవ వేడుకలు. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.